ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట చిలకాలాల పాట చిలకాలాల కలికి చిలకాలాల కందుమ్మ గుడ్డలు రానుబో నడుగులు తీరుద్ద రాక్షలు తారుగోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన గౌర పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మాడి చెట్టు కింద ఆట చిలకాలాల పాట చిలకాలాల కలికి చిలకాలాల కందుమ్మ గుడ్డలు రానుబో నడుగులు తీరుద్ద రాక్షలు తారుగోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన గల్ల పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.